చూడండి ప్రియులారా, ఈ 18వ సంకీర్తన మనం ఆలోచన చేసినట్లయితే 18వ సంకీర్తన 19వ వచనంలో అంటున్నాడు, విశాలమైన స్థలములకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ప్రభు ఎవరిని తప్పిస్తాడు అని మనం ఆలోచన చేస్తే, ఈరోజు ఆరాధనకు వచ్చిన మనము ఏ విషయం గుర్తుపెట్టుకోవాలి అంటే, దేవుణ్ణి ఆరాధన చేసే ముందు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ప్రభువుకి ఇష్టలుగా ఉంటారో దేవుడు వాళ్ళని ఏం చేస్తాడంట? వారున్న ప్రతి పరిస్థితిలోనూ వారిని తప్పిస్తాను అంటున్నాడు. నీ నా జీవితాల్లో మనం ఆలోచన చేస్తే ప్రతి పరిస్థితిలోనూ మనం ఎవరికి ఇష్టలుగా మనం బ్రతకాలి అంటే దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలి. హల్లెలూయా. చాలాసార్లు మనము మనుషుల్ని సంతోషపెట్టడం కోసం, మనుషుల్ని ఆనందపరచడం కోసం మనుషులకి ఇష్టంగా బ్రతకడానికి మనం చూస్తూ ఉంటాం కదా. మనకున్న పరిస్థితుల్లో, మనకున్న శ్రమల్లో, లేకపోతే మనకుండే ఎదురయ్యే పరిస్థితుల్లో మనం ఎవరిని సంతోషపెట్టాలని చూస్తామంటే మనుషుల్ని సంతోషపెట్టాలని చూస్తాం. ఎందుకు అంటే మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా మనకు హెల్ప్ చేస్తారేమో, మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళు మనకి ఏదైనా సహాయం చేస్తారేమో అని చెప్పి మనకున్న ఆలోచన ఏంటంటే మనుషులకి ఇష్టంగా బ్రతకడానికి ఆలోచన చేస్తాం. మనుషులకి ఇష్టంగా బ్రతకడానికి, మనుషులకి దగ్గర అవ్వడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం. కానీ దావీదు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఈరోజు ఆరాధనకు వచ్చిన మనము ఎవరికి ఇష్టంగా బ్రతకాలి అంటే దేవునికి ఇష్టంగా బ్రతకాలి. నీకున్న ప్రతి పరిస్థితిలో నువ్వు తప్పించబడాలి అంటే నీకున్న రోగంలో, నీకున్న సమస్యల్లో, నిందల్లో, అవమానాల్లో, అది ఏదైనా సరే అలాంటి పరిస్థితుల నుంచి నువ్వు తప్పించబడాలి అంటే మొట్టమొదటగా మనం ఎవరికి ఇష్టలుగా బ్రతకాలి అంటే మనం ఆరాధన చేసే దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలి. హల్లెలూయా. ఎవరికి ఇష్టలుగా బ్రతకాలి? దేవుడికి మనం ఇష్టలుగా బ్రతకాలి. ప్రియులారా, ఈ కీర్తన అంతా మీరు ఇంటికి వెళ్ళాక మరలా చదవండి. ఈ కీర్తన చెప్పుకుంటే చాలా టైం అయిపోద్ది, కానీ చాలా విషయాలు అందులో ఉన్నాయి. నిజంగా రాత్రి నేను ఈ కీర్తన చదువుతుంటుంటే కొన్ని కొన్ని విషయాలు నాకు ఎంతగానో టచ్ అయింది నా హృదయానికి. చాలా విషయాలు ప్రియులారా, లోకంలో మనం ఎలాగుండాలి, లోకంలో మనం ఏం చేయాలి, మనం ఎలాగుంటే దేవుడు మనకి ఎలాంటి సహాయం చేస్తాడు. అక్కడ అంటున్నాడు కదా, 20వ వచనంలో అంటున్నాడు, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. చూడండి ప్రియులారా, యెహోవా మార్గములో నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడును కాదు. ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాదు. ఆయన న్యాయ విధులు ఏది లక్ష్య పెడుతున్నాడంటే దావీదు అంటే దేవుని వాక్యాన్ని లక్ష్య పెడుతున్నాడు. ప్రియులారా, ఈ కీర్తన ఎందుకు రాయబడింది, ఏ సందర్భంలో భక్తుడు ఈ కీర్తన రాశాడంటే చూడండి, మొదటిన 18వ అధ్యాయం మొదట చిన్న చిన్న అక్షరాలు ఉన్నాయి చూడండి. అతని శత్రువులు యెహోవా దాసుడైన దావీదు కీర్తన, అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడిట్లనెను. శత్రువులందరూ దావీదుని ముట్టడేసినప్పుడు, శత్రువుల వలె సమస్యలు దావీదుకు వచ్చినప్పుడు ఏం చేశాడంట? ఈ కీర్తన ఆ సందర్భంలో రాశాడు. తన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిని కూడా దావీదు ఏం చేశాడంటే ఈ కీర్తనలో రాయడం జరిగింది ప్రియులారా. కాబట్టి కీర్తన చదువుతున్నప్పుడు మన హృదయాన్ని ఇంటికెళ్ళాక మరలా మీరు ప్రశాంతంగా కూర్చుని మీకు పనులన్నీ అయిపోయాక ఒకసారి ధ్యానం చేయండి ఈ కీర్తనలో. ఈ కీర్తనలో ఎవరు కనబడతారో తెలుసా? నీ జీవితమే నీకు కనబడుతుంది. హల్లెలూయా. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితులు నీకు కనబడతాయి. మన జీవితంలో మనల్ని దేవుడు తప్పించాలి అంటే మనం ఎలాగుండాలో తెలుసా? దేవునికి ఇష్టలుగా ఉండాలి. మనుషుల్ని సంతోషపెట్టే వారంగా మనం ఉండకూడదు. మనుషుల్ని మభ్యపెట్టే వారంగా మనం ఉండకూడదు. మనుషులకి ఆనందం కలగజేసే వారంగా ఉండకూడదు. నీ నా జీవితాన్ని బట్టి ఎవరు ఆనందపరచబడాలి అంటే మనం ఆరాధన చేసే మన దేవుడు మాత్రమే సంతోషపరచబడాలి. హల్లెలూయా. అలాగ గనక నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తివిగా నీవు ఉంటే అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే నిన్ను తప్పించడానికి ఆయన సమర్థత కలిగిన దేవుడిగా ఉంటాడు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, అదే కీర్తనలో 29వ వచనంలో అంటున్నాడు కదా, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారము దాటుదును. దావీదు అంటున్నాడు, ప్రభువా నీ సహాయము వలన నేను సైన్యములను జయింతును. ఈరోజు ప్రభువుని ఆరాధన చేయడానికి వచ్చిన మనము, ఈరోజు ప్రభువుని ఆరాధన చేసే మనము ఏం చెప్పాలో తెలుసా? ప్రభువా నీ సహాయం ఉంటే నాకు చాలయ్యా. ఏం చెప్పాలి? దేవా నీ సహాయం ఉంటే నాకు చాలు. చాలామంది ఈ రోజులు ఏమనుకుంటున్నారంటే నాకు చాలా డబ్బు ఉంటే చాలు, నాకు చాలా బంగారం ఉంటే చాలు, నాకు చాలా ఆస్తిపాస్తులు ఉంటే చాలు అనుకుంటున్నారు. కానీ అవేమీ మనల్ని రక్షించవు.
మనల్ని రక్షించేది ఏంటో తెలుసా? దేవుని సహాయం ఉంటే చాలు, మనం ఎలాంటి పరిస్థితులైనా సరే జయించగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. మనకు దేవుని సహాయం ఉంటే చాలు, దేవుని తోడుంటే చాలు, నీ జీవితంలో ఏ పరిస్థితినైనా సరే నువ్వు ఎదిరించగలిగిన కెపాసిటీ నీకు ఉండాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? ప్రభువా, నీ సహాయము నాకు కావాలి. ఏం కోరుకోవాలి చెప్పండి ఒకసారి? దేవా నీ సహాయము నాకు కావాలి. దేవా నీ సహాయము నాకు కావాలి. ఏం కావాలి మనకి? దేవుని సహాయం కావాలి. ఏం కావాలి మనకి? దేవుని తోడు కావాలి. ఈ లోకంలో ఏ మనుష్యుడు నీ తోడున్నా లేకపోయినా, ఈ లోకంలో ఏది నీతో ఉన్నా లేకపోయినా, కొన్నిసార్లు మనం కట్టుకున్న మన భార్య, మనం కట్టుకున్న మన భర్త, కొన్నిసార్లు పరిస్థితులు వచ్చినప్పుడు తారుమారైనప్పుడు వాళ్ళు కూడా మనల్ని వదిలేసి వెళ్ళిపోతారేమో. కానీ నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే ఆయన మనకి సహాయకుడుగా ఉండే దేవుడు. హల్లెలూయా. ఎవరైనా నువ్వు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే నువ్వు కోరుకోవాల్సింది ఏంటి అంటే దేవుని సహాయాన్ని కోరుకోవాలి, దేవుని తోడును కోరుకోవాలి. ఇక్కడ దావీదు అంటున్నాడు, దేవా నీ సహాయము వలన నేను సైన్యాన్నే జయిస్తాను. సైన్యం అంటే ఎంతమంది? 10 మందా? ఇంకా చాలా లెక్కకు మించినటువంటి మంది జనాంగం. అలాంటి వారందరినీ కూడా దావీదు అంటున్నాడు, ప్రభువా నీ సహాయము వలన నేను ఎంతమంది సైన్యముగా నా మీదకి వచ్చినా. నీవు చెప్పవలసింది ఏంటో తెలుసా? దేవా ఎన్ని సమస్యలు సైన్యం వలె నా మీదకి వచ్చినా, ఎన్ని నిందలు సైన్యం వలె నా మీదకి వచ్చినా, ఎన్ని పరిస్థితులు చుట్టూ భయంకరమైన పరిస్థితులు నన్ను అలుముకున్నా సరే ప్రభువా నీ సహాయం ఉంటే చాలు, నేను వాటన్నిటినీ జయిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభువుని ఆరాధన చేసే మనము దేవునితో చెప్పవలసిన మాట ఏంటో తెలుసా? నీ సహాయం ఉంటే చాలు ప్రభువా నాకు, నీ తోడుంటే చాలు ప్రభువా నాకు. అది ఎలాంటి పరిస్థితులైనా, అది ఏ సమస్యలైనా, ఏ నిందలైనా నేను ధైర్యముగా జయించగలుగుతాను. అక్కడ అంటున్నాడు కదా చూడండి, 29లో అంటున్నాడు, నీ సహాయము వలన నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారాన్ని నేను దాటుతాను. ఎలాంటి ప్రాకారాలనైనా సరే ఎలా దాటుతాడంట? దేవుని సహాయము వలన. ఈరోజు ప్రభువుని ఆరాధన చేసే మనము ఏం కోరుకోవాలి అంటే దేవుని సహాయాన్ని మనం కోరుకునే వారంగా ఉండాలి, దేవుని తోడును కోరుకునే వారంగా ఉండాలి. ప్రభువా నీ తోడుంటే చాలు ప్రభువా నాకు, ఇంకా ఎలాంటి పరిస్థితులనైనా సరే నేను దాటుకెళ్ళిపోతాను ప్రభువా, నీవు నాతో ఉంటే చాలు ప్రభువా. మరి ప్రభువు మనతో ఉండాలంటే మనం ఏం చేయాలని చెప్పాను?
దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలి. ఎలా బ్రతకాలి? దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలి. ఈ లోకంలో ప్రియులారా, మనం ఎక్కువ మనకున్న పిల్లల్ని ఒక ఇద్దరో ముగ్గురో ఉన్నారనుకోండి, ఎక్కువగా మనం ఎవరిని ప్రేమిస్తాం చెప్పండి? ఎవరైతే మన మాట వింటారో వాళ్ళనే ఎక్కువగా ప్రేమిస్తాం కదా, అవునా కదా? మన మాట వినకుండా మనల్ని బాధ పెట్టే విధంగా ఉంటూ, మనల్ని నిందించే విధంగా ఉంటూ, మనల్ని ఇబ్బందులు పెట్టే విధంగా ఉంటే కనుక వాళ్ళని మనం ప్రేమిస్తామా? వాళ్ళ మీద కోప్పడతాం, వాళ్ళని కొడతాం, వాళ్ళని తిడతాం, అంతేకాని ప్రేమించడానికి మాత్రం మనం ఇష్టపడం. మనుషులు ఎవరైనా అంతే. కానీ ప్రభు విషయంలో మనం ఆలోచన చేస్తే ప్రభు కూడా అదే అంటున్నాడు. నేను ఎవరిని ప్రేమిస్తాను అంటే, నేను ఎవరిని దీవిస్తాను అంటే, నేను ఎవరిని ఆశీర్వదిస్తాను అంటే, ఏ వ్యక్తి అయితే నాకు ఇష్టంగా ఉంటాడో. చెప్పండి, ఏ వ్యక్తి అయితే నాకు ఇష్టము కలిగి బ్రతుకుతాడో, ఏ వ్యక్తి అయితే నాకు ఇష్టడుగా ఉంటాడో ఆ వ్యక్తిని నేను తప్పిస్తాను, నేను ప్రేమిస్తాను, నేను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ నా జీవితాల్లో మనము ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, నా జీవితము ప్రభువుకి ఇష్టంగా ఉందా లేదా? ఏం ఆలోచన చేయాలి? ఆయన్ని ఆరాధన చేసే మనము ఏమి ఆలోచన చేయాలి అంటే, నా జీవితము ప్రభువుకి ప్రీతికరంగా ఉందా లేదా, నా జీవితము, నా భక్తి, నా లైఫ్ అంతా కూడా దేవునికి ఇష్టడుగా నేను బ్రతుకుతున్నానా లేదా. ఇప్పటి వరకు ఒకవేళ నువ్వు ఎక్కడైనా దేవుణ్ణి దుఃఖపరిచేవేమో, ఇప్పటి వరకు దేవుణ్ణి ఆయాసపరిచేవేమో, ఇప్పటి వరకు దేవునికి దూరంగా ఉన్నావేమో, ఈ రోజు నుంచి అయినా సరే ప్రభువా నేను నీకు ఇష్టంగా బ్రతుకుతాను ప్రభువా. చూడండి ప్రియులారా, దేవునికి ఇష్టంగా మనం బ్రతకకుండా ఎన్ని ఆరాధనలు చేసినా, ఎన్ని పాటలు పాడినా, ఎంత ప్రార్థన చేసినా అదంతా వృధా, అవునా కదా? కానీ నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటూ, దేవుని మాట ప్రకారం జీవిస్తూ, దేవుని మాటకు లోబడుతూ ఆయనకి ఇష్టడుగా నువ్వు బ్రతికితే గనక నా ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను తప్పిస్తాను. అదే కీర్తనలు అంటాడు, మహాజలరాశులలో నుండి. చూడండి ఆ మాట ఎక్కడుందో, ఎంతండి అది వాక్యం? 16వ వచనం అంటే చూడండి ఒకసారి, 18:16. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. చూడండి ప్రియులారా, ఏమన్నాడు? ఆయన ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. పట్టుకొనే దేవుడు. ఒకవేళ శ్రమల్లో, నిందల్లో, అప్పుల్లో, రోగాల్లో నువ్వు కూరుకుపోతూ ఉంటే గనక నా ప్రభు చెప్తున్నాడు ఏంటో తెలుసా? నేను నిన్ను పట్టుకుని పైకి లాగుతాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే 17 అంటున్నాడు, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించేవారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. నీ శత్రువు నీ ఎదుట నీకంటే బలంగా ఉందనుకోండి, నీకంటే బలంగా ఉన్నాడు అనుకోండి, ఎవరండి మన శత్రువు? ఎవరు మీ శత్రువు? ఎవరు చెప్పండి? మీ అన్నయ్య, మీ అక్క, మీ చెల్లి, మీ అత్తగారు, మీ ఆడబడుచు. అలా కాదు ప్రియులారా, మనకు ఒక శత్రువు ఉన్నాడు. కొన్నిసార్లు మనుషులు మనకు శత్రువులుగా ఉండొచ్చు. వాళ్ళలో శత్రుత్వాన్ని పెట్టేది ఎవరు? సాతానే. ఈ దురాత్మ ఏం చేస్తుందంటే వాళ్ళలో దూరి మన మీద పగ పెంచుకునేలాగా, మన మీద కోపం పెంచుకునేలాగా, మన మీద ద్వేషం పెంచుకునేలాగా, మనం అంటే అసూయపడేలాగా ఈ దుష్టుడు ఏం చేస్తాడంటే మనుషుల్లో దూరి వాళ్ళని వాడుకుంటూ ఉంటాడు. కానీ మనం ఏం చేయాలి అంటే ఎవరిని బంధించాలో తెలుసా? ఎవరిని ద్వేషించాలో తెలుసా? చూడండి ప్రియులారా, యేసు ప్రభు అంట పాపిని ప్రేమిస్తున్నాడు కానీ పాపాన్ని ద్వేషిస్తున్నాడు అంట. ఏం చేస్తున్నాడు యేసు ప్రభు? ఆయన పాపిని ప్రేమించాడు కాబట్టి ఈరోజు ఆయన ఆరాధన చేయడానికి నీవు నేను ఇక్కడ కూర్చున్నాం. నిజంగా ఆయన పాపినే గనక ద్వేషిస్తే మనం ప్రభు సన్నిధిలో ఉండేవారమా? పాపులను ప్రేమించడానికి పాపులను పిలవవచ్చు అంటాడు. కానీ ప్రియులారా, మనలో ఉన్న పాపాన్ని తొలగించి, మనలో ఉన్న శాపాన్ని తొలగించి, మనలో ఉన్న పాపాన్ని తీసివేసి నిన్ను నన్ను ప్రేమించడానికి ప్రభు వచ్చాడే. మనం కూడా ఏం చేయాలో తెలుసా? ప్రభువుని ఆరాధన చేసే మనం ఏం చేయాలి అంటే ఆ దురాత్మను బంధించే వారముగా ఉండాలి. ఎవరినైతే మన మీదకి రేపుతున్నాడో, ఎవరినైతే మన మీదకి వాడు పురుకొలుపుతున్నాడో వాళ్ళను మనం ప్రేమించాలి. కానీ వాళ్ళలో పనిచేసే దురాత్మ క్రియలను మనం బంధించే వారముగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, పగవారు ఎవరండి? బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులైండగా. దావీదు అన్నాడు, ప్రభువా నేను ఎంతటి వాడిని ప్రభువా, నా ముందున్న శత్రువు చాలా పెద్దగా ఉన్నాడు, వాడు బలవంతుడు. అలాంటి బలవంతులందరూ నన్ను ద్వేషిస్తుంటే వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. చూడండి ప్రియులారా, ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో వాళ్ళని తప్పిస్తాడు, వాళ్ళని ఆదుకుంటాడు, వాళ్ళకి సహాయకుడుగా నా ప్రభు ఉంటాడు. ఈరోజు నీవు నేను ఆయన ఆరాధన చేసే మనం ఎలాగుండాలో తెలుసా? ఆయనకి ఇష్టలుగా మనం బ్రతకాలి. మోకరించండి, ఆరాధన చేద్దాం కొద్ది క్షణాలు.